ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ Raghupriya, astrologist, psychologist, life coach, motivational speaker. ఈరోజు మనము జూలై నెల మాస ఫలితాలను తెలుసుకుందాము. ఇందులో భాగంగా ఈ మాసాన్ని మనము ఆషాఢ మాసము అంటాము. ఆషాఢ మాసము అంటే చంద్రుడు ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రంలో, అంటే చంద్రమానం ప్రకారము చంద్రుడు సంచరించే నక్షత్రాన్ని బట్టి ఆ మాసానికి ఆ పేరు వస్తుంది. ఇప్పుడు చంద్రుడు ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచారం చేస్తుండగా ఈ మాసానికి ఆషాఢ మాసం అని పేరు వచ్చింది. అయితే ఆషాఢ మాసాన్ని అందరూ దేనికి పనికిరాదు, ఆ ఆషాఢ మాసంలో మనం ఏ పనులు చేసుకోకూడదు అనే భావన అయితే ఉంది. అయితే ఈ మాసంలో మనము పూజలు వ్రతాలు చేసుకోవచ్చు, కానీ గృహప్రవేశాలు, ఉపనయనాలు, నామకరణాలు లాంటి శుభకార్యాలనైతే మనము చెయ్యము. అయితే ద్వాదశ రాశుల వారికి ఈ మాసంలో అనగా ఆషాఢము శ్రావణము కలగలిపిన ఈ మాసంలో ఎలా ఉండబోతోంది, స్త్రీలకు ఎలా ఉండబోతోంది, ఈ రాశిలో అంటే ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి, స్త్రీలకు, పురుషులకు, పిల్లలకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతోంది అని సవివరంగా మీకు తెలియజేసుకుంటున్నాను. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారి యొక్క స్త్రీల ఆరోగ్యము తలనొప్పులతోనూ ఒత్తిడి కలిగించే మానసిక అలసట కూడా ఎక్కువగా కనబడుతోంది. గర్భ సంబంధిత లేదా కడుపుకు సంబంధించిన ఇబ్బందులు తల ఎత్తే అవకాశంతో పాటు బీపీ, షుగరు, థైరాయిడ్ ఉన్న బాధితులు కానీ ఎవరైనా ఉంటే తక్షణమే డాక్టర్ పర్యవేక్షణ తీసుకోవాలి. దీంతో పాటుగా గర్భిణీ స్త్రీలు ఎవరైనా మీ ఇంట్లో ఉంటే కనుక వారి పట్ల అనుక్షణము జాగ్రత్తతో మెలగవలసిన పరిస్థితి. వారికి రక్తలేమి, తర్వాత ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి సమస్యలు కలిగే అవకాశం కనబడుతోంది. గర్భిణీ స్త్రీలు ఉన్న అమ్మగారు కానీ అత్తగారు కానీ వీరి మీద, వీరి యొక్క ఆరోగ్యం మీద జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన చిన్న సింపుల్ చిట్కాలు, తులసి టీతో పాటుగా పాలకూర ఎక్కువగా, అంటే తులసి టీ ఉదయం తీసుకుంటారు. మీ యొక్క ఆహారంలో పాలకూరని కనుక చేర్చినట్టయితే గర్భాశయానికి సంబంధించిన దోషాలు పోగొట్టుకుంటారు. దీంతో పాటు రోజుకి 2 అరటిపళ్ళు తేనెతో కలిపి తీసుకున్నట్టయితే కనుక విశేషమైన ఆరోగ్యము, కలగడంతో పాటుగా కొన్ని ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే కూడా అవి తొలగిపోయి మంచి ఆరోగ్యం పొందిన వాళ్ళు అవుతారు. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక మేనేజ్మెంట్, మాస్ మేనేజ్మెంట్ కానీ, మీడియా కానీ, లేదంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంటు ఇలాంటి విభాగాలలో చదువుతున్న విద్యార్థులకు శుభ సమయము. మీరు ఏ పని చేసుకోవాలన్నా, కెరియర్ని ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలన్నా, లేదా వేరే విదేశాలు వెళ్ళి చదువుకోవాలన్నా, లేదా ఇక్కడే వేరే కోర్సుల్లో చేరాలన్నా, పలానా కాలేజీలో సీటు కావాలన్నా, ఇలా మీ విజన్ ఏదైతే ఉంటుందో ఆ విజన్కి సరిపడ సమయము ఈ సమయం. కాబట్టి ప్రథమార్థంలో కనుక మీరు ప్రయత్నాలు చేసినట్టయితే మీ యొక్క అంటే ఈ పనులు కానీ లేదా సక్సెస్ కానీ ద్వితీయార్థంలో మీరు అందుకున్న వాళ్ళు అవుతారు. ప్రతి స్టూడెంటు ఈ 30 డేస్ని వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. అయితే నిపుణుల సలహాలు తీసుకుని, అంటే మీ స్కాలర్స్, ప్రొఫెసర్స్, టీచర్స్ లేదా మీ పేరెంట్స్ వాళ్ళ యొక్క సలహా తీసుకుని మీరు ఏ ప్రయత్నం చేసినా విజయం సాధించే అవకాశం కనబడుతోంది. నిర్లక్ష్యం చేసుకోకండి. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక మీ యొక్క ఉద్యోగాలలో మార్పులు వచ్చే అవకాశము, ప్రమోషన్స్కి వచ్చే అవకాశము, దీంతో పాటు పాత బకాయిలు అంటే ఏరియర్స్ ఆగిపోవడం కానీ, లేదా అంటే గతంలో మీకు రావాల్సిన ప్రమోషన్స్ లేట్ అవ్వడం కానీ, ఇలాగ ఏదైతే మీ ఉద్యోగ రంగానికి సంబంధించినవి ఆలస్యం అయ్యాయో అవి ఈ సమయంలో మీకు అయ్యే అవకాశంతో పాటు మీ కేడర్ని కూడా మార్చే అవకాశాలు కనబడుతోంది. మీ పై అధికారులు మీతో కొన్ని మంతనాలను జరిపే అవకాశము, అంటే డిస్కషన్స్ పెట్టే అవకాశం కనబడుతోంది. ఆ డిస్కషన్స్ యొక్క సారాంశాన్ని మీ వద్దే గోప్యంగా దాచుకోండి, కానీ మీ సహోద్యోగులతో పంచుకునే ప్రయత్నం చేయకండి. దీంతో పాటుగా విదేశ ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా ఇక్కడ కనబడుతోంది. నిరుద్యోగులు కానీ లేదా ఉద్యోగం చేస్తున్న వారు కానీ, మేము అబ్రాడ్లో ఉద్యోగం చేయాలి లేదా నాకు అక్కడ జాబ్ కావాలి అనే అనుకునేవారు ఈ మాసంలో కనుక ప్రయత్నాలు ప్రథమార్థంలో చేస్తే కనుక ద్వితీయార్థంలో వచ్చే అవకాశం ఇక్కడ చాలా ఎక్కువగా ఉంది. ఈ సమయాన్ని వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీలు, ఎడ్యుకేషన్లో వ్యాపారం చేసేవాళ్ళు లేదా స్కిల్ ట్రైనింగ్ డెవలప్ చేసేవాళ్ళు, ఇలాంటి సంస్థలు ఎవరైతే నడుపుతున్నారో వారికి లాభాలు వచ్చే అవకాశము, మీ యొక్క పేరు ప్రఖ్యాతలు పెరిగే అవకాశం కూడా ఇక్కడ కనబడుతోంది. దీంతో పాటుగా యూత్ టార్గెట్ మార్కెట్ల పట్ల ఎక్కువగా దృష్టి పెట్టే ప్రయత్నం చేసుకోండి. అంటే యూత్కి టార్గెట్ చేసుకుంటూ యూత్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఏ కోర్సెస్ కానీ, లేదా ఏ విద్యా సంస్థలు కానీ, లేదా షార్ట్ టర్మ్ ఎడ్యుకేషన్స్ కానీ ఇలా ఏదైతే ప్రవేశపెట్టాలనుకుంటున్నారో యూత్ని దృష్టిలో పెట్టుకుని చేసినట్టయితే కనుక కొంత ఆ సంస్థలు సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక వ్యవసాయ ఉపకరణాల మార్కెట్ పెరిగే అవకాశంతో పాటు సేంద్రియ పద్ధతులను ప్రయోజనకరంగా మార్చుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. నీటికి సంబంధించిన ప్రత్యామ్నాయాలు కూడా దగ్గర పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక మహిళా నాయకులకు కొత్త మార్గదర్శకులుగా మీరు నిలవబోతున్నారు. ధైర్యంగా సంభాషించే శక్తిని మీరు గౌరవాన్ని తెచ్చిపెట్టే అవకాశం కనబడుతోంది. అంటే మీ యొక్క ధైర్యంగా చెప్పే ఆ ప్రసంగాలు కావచ్చు, ఉపన్యాసం కావచ్చు, ఏదైనా మీకు పేరు తెచ్చే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. తర్వాత వాతావరణ పరంగా చూసుకున్నట్టయితే కనుక వేడి తక్కువగా ఉన్నప్పుడు తేమ కలిగిన ప్రాంతాలలో ఉన్న వారికి దద్దుర్లు, చర్మ సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. అలాంటి వాతావరణానికి దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోవడంతో పాటుగా కుదరని పక్షంలో ప్రత్యామ్నాయంగా ఏదైనా ఉపాయం చేసుకోండి. ప్రయాణాలు స్వల్పంగా వాయిదా వేసే ప్రయత్నం చేసుకోండి. ఆకస్మికంగా వర్షాలు రావచ్చు. తేమ కలిగిన వాతావరణం ఉండడం వల్ల, పొగమంచు ఉండడం వల్ల ఇలాంటివి ఏవైనా మీ ప్రయాణాలకి ఇబ్బంది అయ్యే అవకాశం కనబడుతోంది. వాయిదా వేసుకోండి. తప్పదు అని అనుకుంటే దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక ఆర్థికంగా భార్యాభర్తల మధ్య తగాదాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అంటే డబ్బు రీత్యా భార్యాభర్తల మధ్య తగాదాలతో పాటు విభిన్నమైన అభిప్రాయాలతో దూరం అయ్యే అవకాశాలు కూడా ఇక్కడ గోచరిస్తున్నాయి. దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోండి. పిల్లలకి కోచింగ్ ఇచ్చే సమయంలో మీరు జాగ్రత్తలు వహించడంతో పాటు పెళ్లికి ఎదిగిన పిల్లలు ఉండి ఉంటే వారి వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు, చర్చలు అలాంటివి జరిపించుకున్నట్టయితే కనుక కొంత సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా ఖర్చులు విపరీతంగా పెరిగే అవకాశము, కొంత ధన నష్టం అయ్యే అవకాశం కనబడుతోంది. కోర్టు కేసులు ఏవైనా ఉన్నట్టయితే, లేదా అంటే మీకు ఆస్తి స్థిరచరాస్తులు మీ పట్ల రావాలి అని ఏదైనా మీరు గతంలో కేసులు వేసుకున్నట్టయితే కనుక అవి మరింత ముందుకు వెళ్ళే అవకాశం కనబడుతోంది. కానీ మీ పట్ల తొందరగా తీర్పు వచ్చే అవకాశం అయితే కనబట్టలేదు. మరొక కొంతకాలానికి పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది. దీంతో పాటుగా వివాహ ప్రయత్నాలు కానీ, లేదా అంటే సంతానం కోసం ప్రయత్నాలు కానీ చేసేవారు 24 తర్వాత ప్రయత్నం చేసినట్టయితే కనుక సానుకూలమైన ఫలితాలు పొందుతారు. అయితే పరిహారంగా గురువారం రోజు అనగా మనకి ఈ నెలలో 4 గురువారాలు కానీ 5 గురువారాలు కానీ వచ్చి ఉంటే ఆ సమయంలో బృహస్పతికి పసుపుతో దానం ఇవ్వడం కానీ, పసుపుకు సంబంధించిన వస్త్రాలను దానంగా ఇవ్వడం కానీ చేసినట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు ఓం గుం గురవే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకునే ప్రయత్నం చేసుకోండి. విద్యార్థులకు పుస్తకాలను కనుక దానం చేసినట్టయితే గురు సంబంధిత దోషాలు ఏవైనా మీ జాతకంలో ఉండి ఉంటే అవి గోచార రీత్యా తగ్గే అవకాశము, శుభ ఫలితాలు కలిగే అవకాశము ఇక్కడ చాలా ఎక్కువగా కనబడుతోంది. ఆ దిశగా ప్రయత్నాలు చేసి సానుకూలమైన ఫలితాలు పొందండి. నమస్తే.